डिंगेला किए हैं तेलुगु तकरीर आखिरी तकरीर नहीं है इसके बाद एक और तकरीर हजरत शेख अब्दुल रहीम जामी तकरीर में जो तो कर्नाटक कर से ताल्लुक रखते हैं इंशाल्लाह शेख का भी तकरीर आया होगा इंशाल्लाह <सक्षण> अल्हम्दुलिल्लाह रब्बिल رب العالمين وبه نستعين وصلى الله على نبينا محمد صلى الله عليه وسلم اعوذ بالله من الشيطان الرجيم بسم अमान कदर अल्लाह अर्हम बदली मंत्रमुद्रा और सवारी सबसे पहले आज ये प्रोग्राम मुनाफित करने की एक नहीं मुनाफिब मुनाफिब को लेते हैं तो संदर्भ ये संदर्भ में लो ये प्रोग्राम एलेंचे से आ रहा हूँ जामिया मोहम्मदिया हकियार रायदुर जो चुनौबी हिंद का ये लोग भी तो दक्षिण भारत देशम तेलुगु वाले दक्षिण भारत देशम में अति प्राचीनమైన मदरसा जामिया मोहम्मदिया हबिया भाईतु बहुत ही प्राचीन मदरसा 1926 में 1926 में जो है उसकी बुनियाद रखी गई तकरीबन 2026 को सौ साल कंप्लीट होने आते हैं कितने साल 100 साल का हमने लेकिन 100 साल में జలువి హిందీలో కోస్తాంధ్ర ఆంధ్ర ఆంధ్రలో చూసి కోస్తాంధ్రకింద ఎన్ని జనాలు పడే మార్కుయా ఎన్ని జనాలు పడగొస్తుండి ఏదిదారా ఆంధ్రమే హే సంశాం పడైతో చిట్టే జనే ఆంధ్ర వాలే పడగొనే ఉండా ఎంత మంది ఉండొచ్చండి ఒక 6 ప్రకారం 5000 10000 చేసుకొచ్చా 10000 20000 పడే ఉండా कुछ भी नहीं पडे जनवा मदरसा होना दी माना आंध्र स्टेट लो मदरसा कहाँ है भाई आंध्र में है आज साउसाल हुए जरूर हिंद में कोस्ट में कितने बच्चे जामिया से पढ़े बोल को पूरा एनालिसिस कर को सब चीजें आपको जमाए तो बच्ची से 20 पर दो बीस पर तीन बच्ची महा इतने इन्वाय बनती इन्वाय को बनती माना आंध्र बोल लो भाई अच्छा नहीं कितने दिनों में ये हाल हमारा है ये यूनिवर्सिटी दूसरी लाल इधर आंध्रा इधर उधर हर दुनिया के कोने कोने से भर जाते हैं आंध्रा में मदरसा है हमें क्या भी पढ़ेगी आंध्रा का मदरसा हो उमराबाद हो हमारे आंध्रा वाले की बदनसी भी क्या मालूम दो मदरसे बड़े बड़े हैं हमारे तरफ झाको झाक चेकिंग करें तो हमें गिने चुने बच्चे अब में जाकर देखे तो वहां इतने इनमें बंदी उनका

జమాకో క్యా పడే అప్పుడు క్యా కారే బరుకో పూరా జాగ్ర ఇదే సందర్భంగా అంత మంది గురువులు ఎప్పటి నుంచి వచ్చారు గల ఈ సందర్భంలోనే ఒక ప్రోగ్రాం అతిలో శేఖర్ అబుల్ మజీ జామీ గారు గత వారం నుంచి బాగా కృషి చేస్తున్నారు ఓ కోసి తనకో ఇతర తర్వాత అల్లా జలావు జినే మహిమా తమామ్ కే మహేత్వా అతిథి మర్యాదలు అతి ఉత్తమ విక్రో చేశారు ఆయన స్థోమతం గట్టి అలందుల్లా अल्लाह तआला उनकी मेहनतों को कामयाबियों को उनके साथ जितने भी है अल्लाह उनको जो है कामयाबता फरमाए और उन्हें खैर और बुलैयाता फरमाए सुन लेना है अभी तक को समय ना देवटन जरी नहीं मैं हुदू सुबह में भी तकरीर करता हूं तेलुगु में भी करता हमारे कई सारे आबा तेलुगु सवा कर्नाटक సదరులు సదరి నుంచి ఆయన వచ్చారు ఇన్షాల్లాయండి మనం కింద ఇన్షాల్ ప్రసంగం అనంత కరుణామయుడు అపార కృపాశీయుడు ఇహ పరలోకాల యజమాని పాలకుడు పోషకుడు ఉత్తమ ఆహార ప్రధాత జీవ మరణాలకు కారకుడు నిత్యుడు అనంతుడు అగోచరుడు ముందు నుంచి ఉన్నవారు చిట్ట చివరి వరకు ఉండేవాడు ఈ మధ్యలో వచ్చిన మానవులు చిన్నాతులు ప్రవక్తలు పుణ్యాకులు సజ్జనులు జీవకోటి అందులో జలచరాలు క్రిమికీటలు మరియు గాలిలో ఎగిరే పక్షులైనా సరే నాలుగు కాళ్ళ జంతువులతో నడిచే జంతువులైనా సరే అన్ని వీటన్నిటినీ సృష్టిపాలంటారు అన్నిటినీ సృష్టించిన వాడు మరియు ఇవన్నీ కూడా వీటన్నిటి గురించి అంటున్నాడు జ్ఞాపూరు జీవకోటి సమస్తము శవనాత్మైపోతే మిగిలేదేమ మిక అన్నారు వయహవ క రబ్బికుల్ జలాలి మల్కికా మిగిలేది కేవలం అల్లాహ్ తబారుకు తా మాత్రమే ఆయనకే శాసితము ఆయన తప్ప నరో ఏ జీవకోటికి కూడా శాసితం లేదని తలకలందరికి అల్లాహ్ తక్కువ నుంచి శాంతి మరియు శుభాలు

గొప్పతనం అంటే ఏంటండి ఉర్దూ భాషలో అస్మత్ అంటారు అంటే ఉర్దూ భాషలో మనకు ఈ రెండు పదాలకి కూడా అర్థం తెలియదు ఉర్దే గొప్ప అస్మత్

ఇకరా వరంకుల్ అకరం అందరికి తెలిసిందే కానీ దాని తర్వాత మరో దైవమాని అవతరించబడింది అది ఏంటో ఎవరు తెలుసండి రెండవ దైవమాని సూరతుల్ ముద్దస్సిర్ యాయయల్ ఓ హెచ్చరించు దేని గురించి హెచ్చరించాలి ఎలా ఉంటుంది ఏ విధంగా ఉంటుంది ప్రజలకి చెప్పు ఒరపక పక్క పే మూడో వాట్యము మరియు అల్లాహ్ యొక్క ఘనత అల్లాహ్ యొక్క ఔన్నత్యం ఏమి ప్రజలకి చాపి చెప్పు తెలియదు ప్రజలకి అవునండి ఈ రెండో వాక్యం అవతించబడినప్పుడు అల్లాహ్ము ఎందుకు లే నిలబడు చెప్పు ప్రజలకి అల్లా ఔన్నత్యం గురించి చెప్పండి ప్రజలకు తెలియదా అవును తెలియదు తెలీదు అంటే ఏం చేసేవారు మతం చెప్పడానికి మరో అంశాలు లేవా గురించి చెప్పండి అల్లా ఔన్నత్యం గురించి చెప్పండి అంటే మరో టాపిక్లు లేవా చెడు కార్యాలు లేవా మరో రుగ్మతలు సమాజంలో లేవా అంటే అన్ని ఉన్నాయండి అన్ని ఉన్నాయి ఒక సమాజం అయ్యో చి అని చెప్పడానికి ఎన్ని రుగ్మతలు అయితే ఉన్నాయో అన్ని ఆ లోపాలు మతావాసులో ఉన్నాయి

ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఈరోజు బయలుదేరొచ్చా లేదా ఈ రోజు మంచి పని చేయడానికి ఇంటి నుంచి వెళ్ళొచ్చా లేదా అని ముందు పెట్టేవారు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఆ బాణాలను తీసేవారు బాణం సరిగ్గా వచ్చింది వ్యాపారానికి బయలుదేరవచ్చు అని రాసి ఉంటే వెళ్ళేవారు ఇలా సుగణాలను తీసుకునేవాళ్ళు నమూసంటారు అది ప్రదత్తల చిత్ర పట్టాలకు వాడు అలా చేసేవారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక విధానాలుగా ఉంటే అల్లాహ్ తబారక తల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పంపించారు ముందు వాళ్ళకి అల్లాహ్ యొక్క ఔన్నత ఏంటో తెలుసు చెప్పు వివరించు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధించారు ఎన్ని సంవత్సరాలు బోధించారండి ఎన్ని సంవత్సరాలు బోధించారు మక్కాలో 13 సంవత్సరాలు ఉన్నారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి మరి పది సంవత్సరాలు పది టోటల్ దౌత్యం యొక్క దశ దిశ ఏదైతే ఉందో ఇరవై మూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల వరకు యొక్క గొప్పతనాన్ని ఆయన దౌహిన్ని పూర్తిగా ప్రజల మధ్యలో చాటి చెప్పారు ప్రవర్త స ఏమని చెప్పారండి ప్రజలలో ఏదైతే రుక్తలు ఉన్నాయో ముందు దైవాన్ని గ్రహించండి

ఆ వస్తువుని తయారు చేసేవాడు వాటిని వాడినవాడు లేదా దానికి సంబంధించి సరైన అవగాహన కలిగి ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో అతని వద్ద ఫీచర్స్ ఏమిటి ఉదాహరణకు ఒక ల్యాప్టాప్ తీసుకోవాలంటే ర్యామ్ ఎంత ఉండాలి మెమోరీ జీవి ఎంత ఎన్ని జీవీలు ఉండాలి ఐసీ ప్రాసెస్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఎంత ఉండాలి ఏ కంపెనీకి వాడాలి తెలుసుకుంటాము ఇలా ప్రపంచంలో దేని గురించి మనం తెలుసుకొని దాని మీకు ఆకర్షణ ఆకర్షించే పోతున్నారు జనాలు ప్రపంచంలో జరుగుతున్నది కూడా అదే అల్లాహ్ విషయంలో మనము తెలుసుకోవాల్సిన విషయమే ప్రజలు అల్లాని యొక్క గొప్పతనాన్ని గ్రహించట్లేదు అంటే మొహా మదాను అల్లాను గ్రహించే విధంగా ఎలా కరించారండి అల్లాహ్ యొక్క గొప్పతనం మనం ఎలా తెలుసుకోవాలి అల్లాహ్ యొక్క నామాలతో ఎన్ని నామాలు ఉన్నాయని అన్నారు ఇన్ ది లాహి కి సతమొది సైన అస్మా అన్నావు అల్లాహ్ కి నామాలు ఉన్నాయి ఆ నామాలు అల్లాహ్ యొక్క గుణాలు కూడాను మరియు ఆయన నామాలు కురాను అల్లాహ్ యొక్క గొప్పతనం అల్ ఖాలిక్ సృష్టికర్త సృష్టించేవాడు ఎలా సృష్టించేవాడని మానవుని సృష్టించారు జంతువులను సృష్టించాడు పక్షులను సృష్టించాడు సృష్టించి అలాగే సృష్టించి ప్రతి జీవకోటికి ఆ జీవకోటి ఎక్కడైతే నివసిస్తుందో ఆ స్థానాన్ని గ్రహిస్తాడు మరియు వాళ్ళ దగ్గరకు ఆహారాన్ని కూడా చేర్చున్నాడు అల్లా కుందం అన్నారు మానవుడు ఈ ఘనతను గ్రహించలేకపోతున్నాడు ప్రపంచంలో వచ్చిన తర్వాత ఉపాధి కొరకు బయటి ప్రపంచంలో ఆ ఉపాధి పదార్థాలు మర్చిపోతున్నాడు ఎందుకు గ్రహించట్లా సోద గ్రహించు నిన్ను తల్లి గర్వంలో ఉన్న నీ తల్లిదండ్రులు నీ గురించి ఎంతో ప్రార్థన చేశానే నువ్వు ఆహారం పొందావు దానికి పైపాడే పూర్తిగా ఈ సిస్టమ్ తయారు చేసి పెట్టాడు కానీ మానవుడు ఉనికిలోకి వచ్చిన తర్వాత దైవాన్ని మర్చిపోయారు ఆహారం కావాలంటే ఉపాధిలో వృద్ధి కావాలండి ఉత్పత్తి కావాలి బర్కత్ కావాలంటే మన నెల్లో దగ్గరకి నెల్లి రొట్లు తీసుకొచ్చాడు ఏమిటయా అంటే బర్కత్తిలోకి అంటున్నాడు ఏం బర్కత్ అంటే ఆ బర్కత్ కి తీసుకొస్తే బర్కత్ వస్తుంది ఏ బర్కత్ అంటే ఉపాధి కొడుకు బర్కత్ కి రోటీ వ్యాపార కి రోటీ వ్యాపార రోటీ తీసుకొచ్చాను ఆ ఇక్కడ దొరుకుతుందా మరి పై వాడు అర్రజా అల్లాహ్ యొక్క గుణము అర్రజా ఆహారం కోసం ప్రపంచంలో బయలుదేరి ఆ రజా ని మర్చిపోతున్నాము రిస్క్ కోసం మనం ప్రపంచంలో అటు ఇటు పూర్తిగా సంచరిస్తున్నాము కానీ ఉపాధి ప్రధాత ఎవరైతే ఉంటున్నామో మర్చిపోయాను సోదరులారా ఇది మా కదరుల్లా హక్కతే అల్లాహ్ యొక్క గుణాన్ని మాత్రం గ్రహించలేదు ఇదే మా ముస్లిం లో మన సమాజంలో ఉన్న లోపం ఏమిటంటే అంటే అల్లాహ్ ను గ్రహించట అల్లాహ్ వినేవాడు అల్లాహ్ వినేవాడు చూసేవాడు ప్రసాదించేవాడు ముస్లిం లకు తెలియట్లేదు ఏమిటయ్యా అంటే సాయిబాబా వారు ఏదో కుండలో చేపెట్టి తిప్పేస్తున్నారు అందులో కట్ట ఉందో నీరు నీరుందో

మన ముస్లిం సమాజం మర్చిపోయారు ఎందుకే చెప్పట్లేదు కదా జనాలు సరిస్తాము సంతానం కలిగిట్లా కలగట్లా ఏం చేయాలంటే పక్కోళ్ళు చెప్పారు ఆ దాదాపు వెళ్ళి అర్పిస్తే కొబ్బరికాయ కొట్టే ఈ ఊరి రాసుకుంటే నెల తిరిగేలోపు సంవత్సరం తిరిగేలోపు పిల్లలు వాళ్ళు చెప్పారు వాళ్ళకి అలాగే ఏంటంటే జనాలు అందరూ వెళ్తున్నారు సోదరా

తగ్గటం గాని లోపం అవ్వటం గానీ ఏది చేతని అల్లాహ్ గురించి వినిచ్చారు కానీ మనము అల్లాహ్ యొక్క ఔన్నత్యాన్ని అల్లాహ్ వినేవారంటే ఆ ఎక్కడ ఉన్నారని అనుకుంటున్నాను బాబా వాళ్ళు వింటారంటే వెంటనే గొప్ప గొప్పతనాన్ని గ్రహించక బాబా గురించి వలీల గురించి అల్లాహ్ తయారు చేసిన దాసుల యొక్క గొప్పతనం తెలుసుకుంటున్నారే తప్ప అల్లాహరతలు తెలుసుకుంటాం ఎంతగా ప్రసాదిస్తాడు కష్టాల నుంచి ఆపదల నుంచి తీస్తాడా ఏ కురాన్ సూరతులు అంటే ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో అధ్యాయ సూరతులు కసస్లో హూద్ ఇబ్రాహీం మరియం ఇలా ఎన్నో పేర్లకు అల్లాహ్ తగారుతా కష్టాల్లో బాధల్లో ఉన్న వాళ్ళు ప్రార్థిస్తే నేను ఆలకించాను అని చెప్తున్నాడు ఏ ఒక ప్రవక్త గురించి చెప్పండి అల్లాహ్ కురాన్ లో నాకు ప్రవక్త యూనుసరిస్తాం

ప్రార్థన అల్లా నామస్మరణం చెయ్యకపోయి ఉండి ఉంటే ప్రళయ దినం వరకు చేప గర్భంలోనే ఉండేవాడు కానీ ప్రార్థించాడు నామస్మరణం చేశాడు కర్తవ్యం తీసాము అని ఎలా తర్వాత చెప్తున్నాడు శుభానంగా మనకు ఈ సంఘటన తెలియక మన ఈ రోజుల్లో ఉన్న యువకులకు తెలియక ప్రజలు గ్రహించట్లేదు ఏమిటంటే ఆ చట్టాలు అక్కడ వెళ్ళాలండి అక్కడ వెళ్ళాలి ఈ తాలిస్ పెట్టాలి ఇలా సమాజంలో అల్లాహ్ యొక్క నష్టం పెరిగిపోయాయి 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 ప్రతి చెట్లు ఎందుకండి ఎందుకండి గుణగణాలు అల్లాహలో గ్రహించాలో ప్రజలు పుణ్యాకుల్లో బలీలలో భావాలలో గ్రహిస్తున్నారు అందుకే అల్లాహ వైపు తక్కువ అల్లాహ దాసుల వైపు ఎక్కువ ప్రజలు పరిచుతున్నారు ఏ ముందు నుంచి ఉన్న వాళ్ళు ప్రతి వార్త నేను ఆలోచిస్తాను ఉపాధిని ప్రసాదిస్తున్నాను అంటున్నారు మనం తెలుసుకుంటాను ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక విషయాలు ఉన్నాయి నా ప్రసంగాన్ని నేను ఓపించాలనుకుంటున్నాను చివరి నేను చెప్పిన అంశం ఏమిటంటే అల్లాహ్ని యొక్క ఘనతను గుణం ఉపయోగించాలి ఎందుకంటే రెండవ దైవవాని వద్ద ప్రమాదం కల చెప్పిన మూడో మార్పు అయితే యాముద్దసేన్ కుంఫాన్ పేర్ గోరపక పేరు పదమూడు సంవత్సరాల యొక్క ప్రవక్తలు అల్లాహ్ ఘనత గురించి చెప్పారు మరియు ఈ సమాజం కూడా మక్కాలో నేటికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నప్పుడు ఎలా అయితే సమాజము ఎగ్జాక్ట్ ఈ రోజుల్లో కూడా అలాగే ఉన్నది సమాజము ఎందుకు వాళ్ళు అజ్ఞానులు చదువుకోల ప్రవక్త గారు చెప్తే విన్నారు ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు డిగ్రీలు ఉన్నాయి పిహెచ్డీలు ఉన్నారు డాక్టర్లు ఉన్నారు అన్ని ఉన్నప్పటికీ కూడా ధర్మ విషయంలో ధర్మ అవగాహన విషయంలో వాళ్ళు ఏమి తెలుసుకోలేదు చెప్తే పురాణ వాక్యాలు విన్నారు ఈ రోజులో అన్ని తెలిసినప్పటికీ కూడా ధర్మ విషయంలో జీరో లెవెల్లో ఉన్నారు సమాజం తెలిసి తెలియట్లా అల్లా నామాల గురించి తెలియట్లేదు అల్లహౌన్నం గురించి తెలియట్లేదు అందుకు సమాజంలో అల్లా నుంచి దూరం అయిపోతున్నారు ప్రజలు ధర్మం నుంచి మసీదు నుంచి దూరం అయిపోవడానికి కారణం ఏంటంటే ఇలా ప్రార్థిస్తే ఇలా వెంటనే అయిపోవాలి ఏదో స్పైడర్ మ్యాన్ వచ్చి ఇలా వచ్చి కూడా ఇప్పుడే ప్రార్థిస్తే ఇప్పుడే వచ్చేయాలి అని ఒక మైండ్ సెట్ తయారు చేసుకున్నారు జనాలు ఇలా తయారు చేసేసి అల్లాహ్ నుంచి మసీదుల నుంచి ధర్మం నుంచి నుంచి దూరం అయిపోయి వలీల బలీలో వైపుకెళ్తున్నారు ఇలా ఎందుకు కొన్ని కారణం అంటే అల్లాహ్ పురాణ స్వతహా అన్నారు కథ మీరు అల్లాహ్ గురించి తెలుసుకోవట్లా తెలుసుకోవాలి మనం తెలుసుకుంటేనే అల్లా భక్తి తత్వ మన హృదయంలో వస్తుంది సోదర చివరి వాళ్ళ ప్రసంగాన్ని ముగిస్తూ అల్లా తర్వాత తల కులా చేస్తున్నానల్లా ఏదైతే అల్లాహ్ ఘనత గురించి నేను గురించి మనం చెప్పుకున్నాను ముందుగా నన్ను తర్వాత మనందరిని దాని ప్రసారంగా నేర్చుకొని గతించే కామెని ప్రసారించుగా ఆమె పార్కులవారం వెళ్ళి అందరికి ఆమె